Hi, hello friends, welcome back to MS4 Vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మహాశివరాత్రి వేడుకలలో భాగంగా నేనైతే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి అయితే రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ మహాశివరాత్రి వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ ఆలయాన్ని ఏ విధంగా తీర్చిదిద్దారు, అలాగే లోపల దర్శనాలు ఎలా జరుగుతున్నాయి, బయట ఏ విధంగా ఉందనేటువంటిది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. నేను ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి రావడంతో అయితే మా డిగ్రీ ఫ్రెండ్స్ ఇద్దరైతే కలిశారు. వారితోటి కాసేపు ముచ్చటించి తర్వాత ఈ వీడియోనైతే చేయడానికైతే నేను ముందుకు కదిలాను. ఇప్పుడైతే మనం గుడి పరిసరాలలో ఉన్నటువంటి ఈ గుడి ప్రక్కన అయితే వెళ్తున్నాము. చూడొచ్చు, చాలా కలర్ఫుల్ లైటింగ్తో అయితే ఇలా తోరణాల లైటింగ్ కట్టేసి ఈ గోడకైతే రంగురంగుల కలర్స్ తోటి ఉన్నటువంటి వేలాడదీశారు. సో చాలా మంచి డెకరేషన్గా తీర్చిదిద్దారు. చాలా మంచిగా అనిపించింది డెకరేషన్ సెటప్ని చూస్తే. మీకు నేను ఇప్పుడు కొద్దిగా ముందుకు వెళ్తే ఈ మన ప్రధాన ఎంట్రన్స్ అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, చూడండి ఏ విధంగా ఉందో మన ప్రధాన ఎంట్రన్స్ అనేటువంటిది. ఓవరాల్గా భక్తులు ఇక్కడ లేరు అని అనుకుంటున్నారు, కానీ భక్తులంతా లైన్లలో ఉన్నారు. అయితే ఈ గుడి చుట్టూ ఉన్నటువంటి ఏరియాని మనకు పోలీసులు అయితే వాళ్ళ రిస్ట్రిక్షన్స్ తోటైతే ఇక్కడికి ఎవరు వెహికల్స్ కానీ ఇతర వ్యక్తులు ఎవరు రాకుండా నైతే మననైతే చూస్తున్నారు. కాబట్టి ఈ దర్శనానికి వెళ్ళే వారంతా పార్కింగ్ ఏరియాలోనే దర్శనానికైతే అనుమతి ఉంటుంది. కాబట్టి పార్కింగ్ ఏరియాలోకి వెళ్ళి అక్కడి నుంచి 100 రూపాయల దర్శనము మరియు ఫ్రీ దర్శనము రెండు చేసుకోవచ్చు. చూడొచ్చు, మనమైతే ఇప్పుడు ఈ తిప్పాపూర్ బస్ స్టాండ్ నుంచి అయితే మనం వేములవాడ ఎంట్రన్స్కు ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ని అయితే కలర్ఫుల్గా చూపించడం జరిగింది. ఇక్కడ తిరుగుతున్నటువంటి బస్ అనేటువంటిది ఈ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి ఈ వేములవాడ పార్కింగ్ ఏరియాకైతే భక్తుల్ని ఫ్రీగా ఎక్కించుకు వెళ్తున్నారు, డ్రాప్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా మనకు మన జగిత్యాల నుంచి బైపాస్ రోడ్డు వెళ్ళేటువంటి వేలనైతే మనకు ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. చూడొచ్చు. ఇక్కడ నుంచి నేను పార్కింగ్ ఏరియాలకు అయితే వెళ్తున్నాను. ఈ పార్కింగ్ ఏరియాలకు అయితే వెళ్ళిన తర్వాత మీకు ఓవరాల్గా ఎలాంటి ట్రాఫిక్ ఉందనేటువంటిది నేను చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే మనము పార్కింగ్ ఏరియాలకు అయితే ఎంటర్ అయ్యాము. ఓవరాల్గా ఇదే పార్కింగ్ ఏరియా. మీకు ఇక్కడ ఈ పార్కింగ్ ఏరియాలో అయితే కొన్ని సెక్టార్లుగానైతే విభజించారు. ఒకటో సెక్టార్, రెండో సెక్టార్గా ఇట్లా కొన్ని సెక్టార్లుగా విభజించారు. ఇందులో కొద్దిగా ముందుకు వెళ్తే మనకు దర్శనము అనేటువంటిది వే ఉంటుంది. అక్కడ నుంచి దర్శనము, వేరే ఎక్కడ ఎలాంటి దర్శనాలు లేవు. VIP దర్శనాలు లేవు, ఇలాంటి అధికారులతోటైతే ఇలాంటి దర్శనాలు అయితే అనుమతి ఇస్తలేరు. చాలా స్ట్రిక్ట్గానైతే బిహేవ్ చేస్తున్నారు. ఈ పార్కింగ్ ఏరియాలోనే మనకైతే ఇక్కడ లింగార్చనకు సంబంధించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఇక్కడ పెద్ద స్టేజ్ వేసి ఇక్కడైతే వాటిని నిర్వహిస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కళాకారులు అయితే వచ్చి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులను అయితే ఉత్తేజపరిచేందుకైతే వారు ఇక్కడ పెద్ద స్టేజ్ని అయితే ఏర్పాటు చేసి కార్యక్రమాలను అయితే నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్.
ఇలా ఈ స్టేజ్ ప్రోగ్రాన్ని, ఇలా ఈ కార్యక్రమం జరిగేటువంటి ప్రదేశాన్ని ముందుకు వెళ్తే ఇలా ఈ ప్రదేశం, ఇలా మనకైతే సాంస్కృతిక కార్యక్రమాల నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్లోనైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళేటువంటి వే ఉంటుంది. అక్కడే మనకు కళ్యాణకట్ట అంటే తల వెంట్రుకలు తీసుకునేటువంటి ప్లేసు, అక్కడే ధర్మగుండము ప్లేసు. ఈ ధర్మగుండంలో స్నానం చేయాలంటే మనం ఇంతకన్నా ముందు గుడి దగ్గర నుంచి అయితే వెళ్తుంటాం. కానీ ఇప్పుడు గుడి పరిసరాలకు ఎవరిని రానివ్వట్లేదు. ఎవరిని రానివ్వకుండా ఓవరాల్గా మొత్తం మన గుడి చెరువు అంటే ఈ గుడి చెరువులో నుంచే ఎంట్రన్స్ అంటే మనం దర్శనం చేసుకోవడము, గుడి దగ్గర బయటకు ఎగ్జిట్ కావడము, అక్కడ మనము లడ్డూలు తీసుకున్న తర్వాత అక్కడ నుంచి మనం వెళ్ళిపోవడం తప్ప నీకు ఎక్కడ కూడా మనల్ని గుడి పరిసర ప్రాంతాల్లో తిరగడానికైతే అధికారులు అయితే అనుమతి అయితే ఇవ్వడం లేదు. సో ఇదైతే మీరైతే గుర్తుంచుకోండి. ఇక్కడ అంటే ఇవాళ పరిస్థితి ప్రకారం అయితే ఎలాంటి విఐపి పాస్లని కూడా జారీ చేయలేదు, ఎలాంటి వెహికల్ పాస్లని కూడా జారీ చేయలేదు. ఓవరాల్గా చాలా స్ట్రిక్ట్గానైతే బిహేవ్ చేస్తున్నారు. చూడొచ్చు. ఇప్పుడైతే మనము ఎగ్జిట్ అయిన తర్వాత ఈ విలేజ్ వాళ్ళు అంటే వేములవాడ విలేజ్ వాళ్ళు అయితే స్పర్శ దర్శనం కోసం అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్.
ఇలా నేను కొద్దిగా ముందుకు కదిలి భీమేశ్వరాలయం ముందు నుంచి అయితే నేను ఇలా టెంపుల్ వద్దకైతే వెళ్ళడం జరుగుతుంది. టెంపుల్ వద్ద ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది కూడా నేను మీకు ఈ వీడియోలోనైతే చూస్తా. మీరైతే ఈ ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్.
నేనైతే ఇప్పుడు మన ప్రధాన ద్వారం దగ్గరకైతే వచ్చేసాను. చూడొచ్చు, ఇక్కడ గోపురానికి అయితే లైట్ సెటప్ వేశారు. అలాగే పార్వతీ పరమేశ్వరుల యొక్క లైటింగ్ ఫోటోని కూడా ఇక్కడ మనకైతే పెట్టారు. చూడొచ్చు, ఇక్కడ కళ్యాణకట్ట మనకి ఇదంతా గోపురం అంటే గుడి గోపురంకు ఎదురుగా ఉన్నటువంటి ఏరియా ఎంత నిర్మానుష్యంగా ఉందో చూడండి. అసలు ఎవ్వరు జనాల్ని కూడా ఈ దరిదాపులకు రానివ్వట్లేదు. ఈ పక్కనే మనకు కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో నుంచి అంటే బయట వైపు నుంచే మనం కోనేరులో స్నానాలు చేసి అక్కడ నుంచి అటే లైన్ పట్టాలి. ఈ కోనేరులో స్నానాలు చేసి మళ్ళీ ఇటు ఈ టెంపుల్ వైపు రావడము ఇదంతా ఇలాంటిది ఏమి ఉండదు. చూడొచ్చు, ఈ విధంగా మనకైతే లాక్ చేసి పెట్టేశారు. ఓవరాల్గా అటే స్నానాలు చేసి అటే వెళ్ళేందుకైతే ఈ కోనేరుకు కూడా మంచి లైట్ సెటప్ అయితే వేశారు. చూడొచ్చు.
మహాశివరాత్రి వేడుకలలో స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించేందుకైతే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, అలాగే ఇన్ఛార్జి మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్లు అయితే మనకు ఈ స్వామివారికి పట్టు వస్త్రాలను అయితే తీసుకొని ఎదుర్కోలుగానైతే రావడం జరుగుతుంది. వీరు ఇప్పుడైతే మనం దీని ద్వారా మీకు లోపల ఉన్నటువంటి ఈ ఆలయాన్ని అయితే మొత్తం చూపించడం జరుగుతుంది. తప్పకుండా చూడండి. కోడెమొక్కు ఉన్నటువంటి భక్తులైతే మనకు ఈ గుడి చెరువు ఎంట్రన్స్లోనైతే ఈ కోడెమొక్కు టికెట్ ఇస్తున్నారు. అక్కడే మనం లైన్లో నుంచి వెళ్ళి ఈ కోడెమొక్కు టికెట్ తీసుకొని అయితే మనము ఈ దర్శనానికైతే రావచ్చు. వచ్చిన తర్వాత మనం ఇక్కడ కోడలను కట్టేసి మన మొక్కునైతే తీర్చుకోవచ్చు. ఈడ బంతి పూలతోని రకరకాల పూలతోనైతే ఇలా గుడి మొత్తాన్ని అలంకరించారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శివరాత్రి అంటేనే చాలా ఫేమస్ ఈ మన వేములవాడ టెంపుల్ అనేటువంటిది. తెలంగాణ రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా ఇలా అనేక రాష్ట్రాల నుంచి అయితే మన వేములవాడకైతే వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. చూడొచ్చు, మనము ఈ దర్శనం అయిన తర్వాత ఇలా బయటకు వెళ్తే మనకు టెంపుల్స్ అనేటువంటివి ఉంటాయి. అనంత పద్మనాభ స్వామి టెంపుల్, సీతారామచంద్ర స్వామి టెంపుల్, వాటిని దర్శనం చేసుకోవచ్చు. అలా దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఫ్లైఓవర్ అంటే నుంచి అయితే మనము బయటకు వస్తే ఇక్కడ గుడి కనబడుతుంది. ఈ గుడి నుంచి వెళ్ళి మనం వెనకాలకు వెళ్ళినట్లయితే మనకి ఎగ్జిట్ వస్తుంది. ఆ ఎగ్జిట్ ద్వారానైతే మనం బయటకు రావచ్చు. ఈ బయటకు వచ్చే క్రమం లోపలనైతే మనకు మహిషాసుర మర్దని అమ్మవారి యొక్క విగ్రహం అంటే చిన్న దేవాలయం అయితే ఉంటుంది. ఈ దేవాలయం దగ్గర కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ దేవాలయం దగ్గర దర్శనం చేసుకొని ఇలా ముందుకు వెళ్తే మనకు ఎగ్జిట్ వస్తుంది. ఈ ఎగ్జిట్ ద్వారానే మనం అక్కడ లడ్డు ప్రసాదాలు, పులిహోర కౌంటర్ అయితే ఉంటుంది. లడ్డుకు 20 రూపాయలు మరియు పులిహోరకు 15 రూపాయల చొప్పున ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి తీసుకొని మనం బయటకు రావచ్చు. ఈ బయటకు వచ్చిన తర్వాత మనము ఇక దర్శనం అయిపోయింది కదా అని చెప్పేసి ఇక వెళ్ళిపోవడమే. నువ్వు ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మనల్ని తిరగనివ్వడం లేదు. కాబట్టి మీరు కూడా రండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. Okay friends, thank you.